నావ వదిలిన తీరంలా అంత నిర్దయగా ఎలా వెళ్ళిపోగలను నిన్ను వదిలేసి నీ మానానికి? అందుకే వెర్రి గాలినై అక్కడక్కడే తిరుగుతున్నాను. ముళ్ళ కంపలా రేగిన జుట్టుతో, రంగుపోయి రాలిపోయి యవ్వన సువాసన పోయి, వేసవి మిట్ట మధ్యాహ్నం వేళ నేను అక్కడి చెట్లలో అక్కడికక్కడే తిరుగుతున్నాను. నా వీపుకి వేలాడుతున్న కడుపుల్ని నింపటానికి ఈ రెండు చేతుల్ని వంద చేతుల్లా చాచి కష్టపడి ఇదిగో ఇప్పుడిలా అవిటి అయిపోయాయి. ఎండకి రాలి గాలికి ఎగురుతున్న ఎండుటాకుల్లా, కళ్ళు ఎండిపోయి చిల్లుపడ్డ చిల్ల పెంకుల్లా రంగుపోయాయి. నన్ను విదిలించుకుని నువ్వెళ్ళిన మలుపు దగ్గరే కూలబడ్డాను. నావ వదిలిన తీరంలా ఎర్రని వేసవి వేడి గాలి రేగుతోంది. నన్ను తనతో లేపుతోంది. లేస్తున్నాను నేను. నన్ను చుట్టిన బురదలోంచి కాళ్ళు విదిలించుకుంటున్నాను. తిరిగి వచ్చి నువ్వు అక్కడ కూలబడినా నీ కాలికింత పచ్చటి గరిక కూడా తగలదు. నా అడుగులింకా వెనక్కి కూడా పడవు. నావ వదిలిన తీరంలా P. Simhadramma గారి కవిత విన్నారు కదా మిత్రులారా. ఈ కవిత్వం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో ఇలాంటి కవిత్వము, విభిన్నమైన కథలు, లేఖలు, పాటలు, సామాజిక విషయాలు మున్నగునవి మిమ్మల్ని అలరించటానికి సిద్ధంగా ఉన్నాయి. రండి, మరికొన్ని కథలు, కవిత్వము విని మీ స్పందన తెలియజేయటానికి ఉంటాను. మరి నమస్తే. వనజ తాతినేని ఛానల్ని సందర్శించండి.